నమస్కారం విలేకరుల మిత్రులందరికీ కూడా. రాప్తాడులో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు సిద్ధమని ఒక సభ నిర్వహించారు. అసలు అది ఎందుకు నిర్వహించారు ఏమో, ఆయనకి అసలు ఏదో నిస్పృహలో అభద్రతా భావంతో ఆ సభలో నోటుకొచ్చిన తప్పుడు మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆయనకు రాప్తాడు సభ సముద్రంలో కనపడతా ఉందంట. అట్లే రాప్తాడులో సముద్రంలో కనిపిస్తుందంటే సముద్రంలో జనాలేమో కానీ ఆ సభలో ఒకటి కనిపించింది, జగనన్న మందు జగనన్న విందు. అంటే రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలను అవమానపరిచే విధంగా మీ యొక్క వాలంటీర్ వ్యవస్థతో బలాత్కారంగా వాళ్ళను బస్సులు ఎక్కించి వాళ్ళని బెదిరించారు. మీ యొక్క పథకాలు పీకేస్తాం అని చెప్పి బెదిరించి చాలామందికి బలాత్కారంగా బస్సులు ఎక్కించుకొని పోయారు. అదేవిధంగా కొందరికి చెప్పిన జగనన్న మందు ఇచ్చి బాటిల్ ఇచ్చి వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి తీసుకొని వచ్చారు. దాన్ని చూసి ఆయన మురిసిపోతా ఉన్నాడు. అంటే ఏదో నన్ను చూసి, నా అందం చూసి, ఏదో నా ఇది చూసి ఇంత జనాలంతా వచ్చారు లక్షలాది మంది అని చెప్పి మురిసిపోతున్నాడు. ఏం కాదు, నీ మందు, నీ బిర్యానీ, నీ వెయ్యి రూపాయలు డబ్బులు చూసి ఇక నీ పథకాలు పీకేస్తాడు భయంతో వచ్చిన జనాలను చూసి నువ్వు మురిసిపోవద్దు జగన్ రెడ్డి. నీకు తప్పకుండా ఇంకొక యాభై ఐదు రోజులకి నీ ప్రభుత్వాన్ని గద్దె దించేకి అదే ప్రజలే, నీ ముందు కనిపిస్తున్నటువంటి ప్రజలే సిద్ధంగా ఉండాలని చెప్పేసి, నువ్వు సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఏం చెప్తావా నువ్వు? రైతుల కోసం ఎన్నో చేశా, మరొక అవకాశం ఇవ్వండి అవి కొనసాగిస్తా అంటావు. ఏం చేసావు రైతులకు? మోసం చేశావు. ఏ రైతుల కోసం నువ్వు కొత్తగా ప్రవేశపెట్టి పెట్టినటువంటి పథకం ఒకటి చెప్పు. ఇన్పుట్ సబ్సిడీ పెట్టాను తెచ్చాను అంటావు, నువ్వు తెచ్చావు ఇన్పుట్ సబ్సిడీ. అసలు ఈ రాష్ట్రంలో ఇన్పుట్ సబ్సిడీ అనే పథకాన్ని ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నాకు ముప్పై సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయాల్లో. ఎవరు ఏ పథకాలు ప్రవేశపెట్టారో మాకు బాగా తెలుసు. నువ్వేం పెట్టావు చెప్పు. ఈ ఐదు సంవత్సరాలు రైతుల కోసం కొత్త పథకం ఒకటి చెప్పు. ఈ పథకం మేము ప్రవేశపెట్టినామని చెప్పు. ఏడు వేల రూపాయలు ఇస్తావు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంత కలుపుకొని పదమూడు వేల రూపాయలు ఇస్తా ఉండవు. ఆ ఏడు వేలు బుస్ట్ ఏడు వేల రూపాయలు ఇస్తూ రైతులను అధోగతి పాలు చేసి అప్పులు పాలు చేసావు. రైతులకు ఇస్తున్నటువంటి సబ్ సంక్షేమ కార్యక్రమాలు సబ్సిడీలు ఏమైనా ఇస్తున్నావు? పాతవని నువ్వు పాత మొత్తం తీసేసావు. డ్రిప్ ఇస్తున్నావా? స్ప్రింక్లర్స్ ఇస్తున్నావా? సబ్సిడీ మందులు ఇస్తున్నావా? సబ్సిడీ పనిముట్లు ఏమైనా ఇస్తున్నావా?
సబ్సిడీ క్రిమిసంహారక మందులు ఇస్తున్నావా? సబ్సిడీ ట్రాక్టర్లు ఇస్తున్నావా? మొత్తం రైతుల పథకాలన్నీ కూడా ఎత్తేసి రైతులు మట్టి నోట్లు మట్టి కొట్టి రైతులను అప్పుల పాలు చేసే విధంగా చేసి ఈరోజు రైతులు ముందుకు రావాలి, నా కోసం ప్రచారం చేయాలని ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. రైతులు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, నీకు చమరగీతం పాడడానికి, నిన్ను ఇంటికి పంపించేకి, నీ కుర్చీని మడత పెట్టేకి రైతులు సిద్ధంగా ఉండారు. అది గుర్తుపెట్టుకో. రాయలసీమ పేరు చెప్పుకొని, రాయలసీమ కరువు పేరు చెప్పుకొని ఇంకా ఎన్ని మోసాలు చేద్దాం అనుకుంటున్నారు మీరు? మీ యొక్క స్వప్రయోజనాల కోసం, మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం రాయలసీమ కరువుని మీరు అస్త్రంగా ఉపయోగించుకుంటూ రాయలసీమ రైతుల్ని మోసం చేస్తారు, రాయలసీమ ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు, రాయలసీమ యువతను మోసం చేస్తా ఉన్నారు. ఏం చెప్పి నువ్వు ఏం చేసావు చెప్పు రాయలసీమ కోసం? యాభై ఏడు నెలల్లో ఎన్నో మార్పులు తెచ్చా అంటావు, తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు. యాభై ఏడు నెలల్లో నువ్వు ఎన్నో మార్పులు తెచ్చారు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో. మీరు ఏం తెచ్చారు? ఇసుక దోపిడీ తీసుకొచ్చారు, రౌడీజం తీసుకొని వచ్చావు, గూండాయిజం తీసుకొని వచ్చావు, కబ్జాలు తీసుకొని వచ్చారు, కబ్జాలు చేస్తా ఉన్నారు మీ కార్యకర్తలు, మీ ఎమ్మెల్యేలు, మీ యొక్క నాయకులు. ఇసుక దందాలు చేస్తా ఉన్నారు, భూ కబ్జాలు చేస్తా ఉన్నారు. ఇది మార్పులు తీసుకొచ్చినది మీరు. ఈ యాభై ఏడు నెలల్లో మీరు చేసిన మార్పులు రౌడీజము, భూ కబ్జాలు, ఇసుక దందాలు, లాస్ట్ ప్రకృతిని కూడా మీరు చెరపడతా ఉన్నారు. కొండలు కూడా కరిగిపోతా ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్రకృతి వనరులన్నీ కూడా దానిని భూస్థాపితం చేస్తా ఉన్నారు మీరు. ఇది మీరు యాభై నెలల యాభై ఏడు నెలల్లో మీరు చేసినటువంటి ఘనత, ఘనకీర్తి, అభివృద్ధి. ఎక్కడ ఒక కొత్త ఫ్యాక్టరీ వచ్చిందా? అసలు యువత గురించి మీరు పట్టించుకుంటా ఉన్నారా? ముఖ్యంగా ఒకటి చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు